My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, very good morning. Welcome to my dear P M C. ప్రతిరోజు మార్నింగ్ జోష్గా ఎనర్జెటిక్గా స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది కదా, అండ్ పాజిటివ్గా కూడా. సో అందులోనూ ఈరోజు మన బర్త్డే అయితే, మనకి బాగా ఇష్టమైన వాళ్ళ బర్త్డే అయితే, మన ఫ్యామిలీలో ఒకరి బర్త్డే అయితే ఆ రోజు ఇంకా స్పెషల్గా ఉంటుంది, ఇంకా హ్యాపీగా స్టార్ట్ చేసుకోవాలనిపిస్తుంది. సో మరి మీ హ్యాపీనెస్ని డబుల్ చేయటానికి my dear PMC మీ అందరి ముందుకు వచ్చేసింది. సో my dear PMC ద్వారా పెళ్లి రోజులు, పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ప్రతిరోజు కూడా కొత్త కొత్త వాళ్ళ బర్త్డే విషెస్ని మనము my dear PMC ద్వారా చూస్తూనే ఉన్నాము, వారందరికీ విషెస్ చెప్తూనే ఉన్నాం. సో మరి ఈరోజు మన ఫస్ట్ కాలర్ లైన్లో ఉన్నారు. మరి ఆ కాలర్తో మాట్లాడి ఎవరికి బర్త్డే విషెస్ చెప్పాలనుకుంటున్నారా, లేదంటే వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుందాం. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అనంతపురం జిల్లా కంబదూరు మండలం ఓబగానపల్లి నుంచి ఫక్రుద్దీన్ మాట్లాడుతున్నా మేడం.
ఎవరు మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
ఫక్రుద్దీన్ మేడం నా పేరు.
ఓకే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం, అనంతపురం జిల్లా కంబదూరు మండలం ఓబగానపల్లి.
ఓకే, ఎవరికి విషెస్ చెప్పాలనుకుంటున్నారు?
ఈ రోజు చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను అందరికీ ఫక్రుద్దీన్ తరఫున విశేష తెలియజేయండి. ఈరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు బర్త్డేలో ఎంతో హ్యాపీగా, సంతోషంగా, మంచి ఆధ్యాత్మిక దైవ చింతనతో ఆధ్యాత్మిక మార్గంలో వస్తూ ప్రతి ఒక్కరు కూడాను ధ్యాన మార్గంలో ప్రయాణం చేస్తూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను ప్రతి మనిషికి కూడాను.
ఓ సూపర్ అండి, చాలా thanks అండి. యాక్చువల్ మీకు సంబంధించి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ విషెస్ చెప్తారనుకుంటే జగమంతా కుటుంబం నాదే అన్నట్టు అందరికీ విషెస్ చెప్పడానికి కాల్ చేశారు చూడండి. Thank you so much. So so sweet of you. Definitely ఈరోజు ఎవరైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో, వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా మీ తరపు నుంచి, స్పెషల్గా మీ తరపు నుంచి and also my dear P M C తరపు నుంచి, మన PMC ఛానల్ తరపు నుంచి కూడా బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నామండి. సో స్టార్టింగే అందరికీ ఒకేసారి విష్ చేసే ఛాన్స్ ఇచ్చేసారు మాకు. Thank you so much once again అండి. ఆర్జే బాలాజీగా ప్రసిద్ధి చెందిన బాలాజీ పట్టురాజ్ తమిళనాడులోని చెన్నైలో ఒక భారతీయ రేడియో జాకీ, నటుడు, టెలివిజన్ ప్రెజెంటర్, హాస్య నటుడు మరియు చలనచిత్ర దర్శకుడు. అతను ninety two point seven Big F M షోలో the night show with R J Balaji, take it easy మరియు దాని ఇప్పుడు పనిచేయని విభాగం క్రాస్ టాక్లకు హోస్ట్గా ప్రసిద్ధి చెందాడు. సో మరి ఆర్జే బాలాజీ గారు చాలా మల్టీ టాలెంటెడ్ అనే విషయం అర్థమవుతుంది. సో మరి వారికి మన my dear PMC తరపు నుంచి అలానే PMC ఛానల్ తరపు నుంచి కూడా స్పెషల్ బర్త్డే విషెస్ తెలియజేసుకుంటున్నాము. Happy birthday.
రైట్. సో మరొక కాలర్ లైన్లో ఉన్నారు, మరి వారితో కూడా మాట్లాడిద్దాం. Hello,
Good morning Sneha madam.
very good morning. ఎవరు మాట్లాడుతున్నారు?
Haseena, Kurnool.
Haseena గారు ఫ్రమ్ కర్నూల్. చెప్పండి, ఎవరికి విషెస్ చెప్దామని కాల్ చేశారు?
ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
Oh, thank you, thank you so much. అందరికీ మీరు కూడా యాక్చువల్ మా ఫస్ట్ కాలర్ కూడా అందరికీ విష్ చేయ విష్ చేయటానికి కాల్ చేశారు, మీరు కూడా అలానే కాల్ చేశారు. చెప్పండి, మీరు మెడిటేటరా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఎస్ మేడం, my నేను ఎప్పుడు వచ్చినా అంటే my dear PMC ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పుడు వచ్చిన మేడం. అంటే నేను PMC ఛానల్ ద్వారా వచ్చిన మేడం. నేను ఈ టీవీ చూసుకుంటే అక్కడ నాకు ప్రోగ్రామ్ నచ్చకుంటూ ఉంటే తిప్పుకుంటూ ఉంటే పిఎం ఛానల్ కనిపించింది. అదే సందర్భంలో my dear PMC ఇట్లా విషయం చెప్పడం, బర్త్డే విషయం చెప్తుంటే నాకు అప్పటి నుండి చూస్తూ చూస్తూ ఆకట్టుకుంది మేడం పిఎం ఛానల్. ఇంకా నేను కూడా అంటే ధ్యానంలోకి అంటే ఇట్లా వేరే వాళ్ళ అనుభవాలు అలా చెప్తుంటే నేను కూడా ధ్యానం చేయాలనిపించింది మేడం. అప్పటి నుండి చేస్తున్నా మేడం. PMC ఛానల్ ఎప్పుడు పుట్టిందో నేను కూడా అప్పటి నుండి మెడిటేషన్లోకి వచ్చినా మేడం. అంటే రెండు సంవత్సరాలు అయిపోయింది madam.
That's great అండి. చక్కగా ఆగకుండా అనర్గళంగా మాట్లాడుతున్నారు. మీకు యాంకర్ అయ్యే లక్షణాలు చాలా ఉన్నాయండి.
Thank you so much madam.
Wonderful, wonderful. Okay, so మీ తరపు నుంచి చెప్పండి.
Madam మేడం ఒక కొటేషన్ చెప్తాను.
ఓ షూర్, చెప్పండి.
జీ జీవితంలో రెండు విషయాలు గుర్తుంచుకో. ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలు అదుపులో ఉంచుకో. వ్యక్తి వ్యక్తుల సమూహంలో ఉన్నప్పుడు నీ మాట జాగ్రత్తగా ఉపయోగించు. ఎందుకంటే నీ ఆలోచనలు, మాటలు మరణ ఆయుధాలు వంటివి. జాగ్రత్త లేకపోతే చెడు ఆలోచనలు వస్తాయి. అలానే జాగ్రత్తగా మాట్లాడకుంటే ఇతరుల మనసును బాధ పెడతావు. అంతా అంతే కదా madam?
Wonderful quotation, wonderful quotation అండి. Thank you so much. చాలా మంచి కొటేషన్ మా అందరికీ చదివి వినిపించారు.
మేడం పాట పాడతా మేడం ఒకటి
చెప్పండి.
పాడుతున్నా మేడం పాట. అమ్మ పాట పాడతా ఫస్ట్.
పాడండి, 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 షూర్ పాడండి.
Okay madam. అమ్మ పాటే జోల పాట, అమృతం కన్నా తీయనంట. అమ్మ పాడే లాలి పాట, తేనెలూరే పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గున పట్టి ఊయలలోకే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన. అమ్మ పాడే జోల పాట, అమృతం కన్నా తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట. కురిసే వాన చినుకులకు నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకు నేల తల్లి అమ్మ. కురిసే వాన చినుకులకు నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకు నేల తల్లి అమ్మ. వీచే చల్లని గాలులకు పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకు యాల కోయిల అమ్మ. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట. నింగి తాకే మెడలకు పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతి శిలకి ఉల్లి గాయం అమ్మ. నింగికి తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతి శిలకు ఉల్లి గాయం అమ్మ. చీకటి తెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకము చూపే కన్నులకి కంటి పాప అమ్మ. అమ్మంటే అనురాగ జీవి, అమ్మంటే అనురాగ జీవి, అమ్మ ప్రేమనే సంజీవని. అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బొగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటుతో బొగ్గలు గిల్లేసి, ముగ్గున పట్టి ఊయలూపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన. అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట.
That's wonderful wonderful. చాలా మంచిగా కొటేషన్ చెప్పావు, చాలా బాగా పాట పాడావు. అండ్ I think ఇది చాలా పెద్ద సాంగ్ కూడా, కానీ చాలా బాగా గుర్తుపెట్టుకొని సాంగ్ మొత్తం పాడావు. Wonderful, thank you, thank you so much.
Thank you so much madam.
Keep calling. Thank you, bye bye.
Bye madam.
Thanks for calling. So మన my dear పిఎంసీలో మరొక కాలర్ కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. హలో హలో
హలో
హలో అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
ప్రకాశం అమ్మ, కైలాసపురి లైబ్రరీ, మహేశ్వర పిరమిడ్.
ఓ, మహేశ్వర పిరమిడ్ నుంచి కాల్. వండర్ఫుల్ వండర్ఫుల్ అండి.
యా, అందరికీ తెలుసు, my dear పిఎంసీలో రెండు వందల పాటలు పాడా.
ఓ
శిల్ప వాళ్ళందరూ తెలుసు.
Okay okay okay.
కొత్తగా వచ్చామని చెప్పారు మేడం. చెప్పమ్మా, ఏంటి సబ్జెక్ట్ గురించి ఏం మాట్లాడాలా?
సో చాలా పాటలు పాడానని చెప్పారు కదా my dear పిఎంసిలో, మరి నా కోసం కూడా ఒక పాట పాడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అంటున్నా.
నీ బర్త్డే రోజు పాడతా,
నా బర్త్డే పాడతారా? చాలా టైం ఉంది అయితే.
సబ్జెక్ట్ అడుగు చెప్తా, క్వశ్చన్స్ అడుగు, దాన్ని బట్టి పాట అనేది సెలెక్ట్ చేసుకుంటా. రేపటి నుంచి పాడతా.
ఓకే ఓకే, డన్ డన్. సరే, మీరు మెడిటేషన్లోకి ఎప్పుడు వచ్చారు?
Nineteen ninety nine
Nineteen ninety nine.
Yeah
Oh my god. So పత్రి సార్తో మీ అనుబంధం ఏంటి?
దాదాపు టూ థౌజండ్ ఫైవ్ నుంచి మొత్తం ఉద్యోగం మానేసా. మీ ఆంటీ ఇక్కడ పిరమిడ్లో ధ్యానం చెప్తుంది ఉమాదేవి అని, ఆమె నేను కలిసి ప్రచారం టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఎన్నో చేసాం, ధ్యాన ఎన్నో పిరమిడ్లు కట్టించాం, ధ్యాన యజ్ఞాలు పాల్గొన్నాం, ధ్యాన యాగాలు పాల్గొన్నాం. దాదాపు టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఏ యజ్ఞాన్ని మిస్ కాలేదు. ఆఖరికి ఇక్కడ యజ్ఞాలకు వచ్చినప్పుడల్లా వచ్చేటప్పుడు ఆనందం వచ్చేది, పోయేటప్పుడు అయ్యో అని బాధ అనిపించేది. ఆ యొక్క సజ్జన సాంగత్యం కలయికంతా. అత్తగారింటికి పోయేటప్పుడు ఏడుస్తారు, తల్లిగారింటికి పోయేటప్పుడు నవ్వుతారు అన్నట్టు అనిపించి కైలాసపులో ఒక ప్లాట్ తీసుకున్నా ఇక్కడ బుద్ధిలో. దాదాపు పద్నాలుగు రెండు వేల పద్నాలుగు తీసుకున్నా. అక్కడి నుంచి నేను ప్రతిసారి గ్రంథాలయంలో ఉంచారు, ఆ గ్రంథాలయం సేవ్ చేసుకున్నాను. కొంచెం నా కాలు రెండుసార్లు ఇరిగింది కాబట్టి గ్రంథాలయంలో కొంచెం ఎవరు లేక అట్లనే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం నేను రాంప్లా విజ్ఞానంలో నా కాలు రెండు సార్లు అయితే హీల్ చేసుకుని రాంప్లా విజ్ఞానంలో ఒక మాస్టర్గా ఉన్నాను. అది ప్రస్తుతం నా చరిత్ర.
Wonderful wonderful wonderful.
ఇంకేమన్నా
So మరి ఎంతమందికి ధ్యానం చెప్పారు? ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ధ్యానం చేస్తున్నారు కదా, ఎంతమందికి?
లెక్కలేమని నేను లెక్క పెట్టుకోలేదమ్మా.
లెక్కలేనన్నా?
పిరమిడ్లే వంద దాకా నా నార్త్ ఇండియాలో అప్పుడు పత్రిసారు ఉన్నప్పుడు కరోనా అప్పుడు పత్రిసారి అడిగా, నన్ను ఎప్పుడు చూడు నువ్వు ఏం చేయొద్దు, చక్కగా లైబ్రరీ కూర్చోమని. అంటే నేను ఎక్కడ ఏం చేసినా కొప్పడేవారు, నువ్వు లైబ్రరీ కూర్చో ఏం చేయొద్దని. నేను అలానే కూర్చునేది. కానీ ఓసారి నాకు ఏదో పిరమిడ్ నేర్చుకుని అందరి పిరమిడ్ నేర్పానని కరోనా అప్పుడు పత్రిసారిని అడిగా, సార్ నేను పిరమిడ్ నేర్పిస్తానంటే నీకేం పల్లె తప్ప అని కలుసుకున్నాడు. అడిగిపోయాను. మళ్ళీ లైబ్రరీకి వెళ్ళి కూర్చుంటే మళ్ళీ వచ్చారు. వచ్చి ఏ ఏం సంగతి అని అన్నారు. అంటే లైబ్రరీలో పుస్తకాలు అయినా చెప్పి కొంచెం అడిగినట్టు అంటే ఏంటి మీ ఆయన అట్టున్నాడు అని మా మేడం అడిగాడు. సార్ పిరమిడ్ నేర్పిస్తున్నారు అలానా అని వెంటనే పెద్ద స్టార్ అని చెప్పాడు. దాదాపు నాలుగు వందల మందికి నార్త్ ఇండియన్ పిరమిడ్ చెప్పా. నార్త్ ఇండియాలో కొన్ని ఇరవై ముప్పై పిరమిడ్లు నేర్పిన వాళ్ళంతా కట్టాడు. చాలా ఖమ్మం భద్రాచలంలో అందరికీ పిరమిడ్ నేర్పించా. అందరు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ పిరమిడ్ కట్టారమ్మా. ఇంకా పిరమిడ్ పార్ట్ ఆఫ్ ఇండియా కూడా దాదాపు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అక్కడ భద్రాచలం ఖమ్మంలో పిరమిడ్ పార్టీ ఉండే కన్వీనర్ గా అన్ని అక్కడ సరోజమైన కాశీ వ్యాలీకి పనిచేశా. తర్వాత వెంకటాపురం పనిచేశా, ఖమ్మంలో పనిచేశా. నేను ఆఖరికి సార్ ఒకసారి కలిసి ఇక్కడ ప్లాట్ కొన్నాను సార్ అంటే అంతే గార్వంతో పట్టా, నీవే అదృష్టవంతుడి, ఏం చేస్తున్నావు అంటే పుస్తకాలు చదువుతున్నాయంటే నాకు పుస్తకాలు చదవడం అంటే తీర్థం లేదయా, ఒక కొబ్బరి పండు చదువుకుంటూ కొబ్బరి చెట్టుకుంటూ పుస్తకాలు అన్నాడు. అలానా అని నువ్వే అన్నాడు. నేనేం చేశాను సార్ అన్నాడు. అంటే అంటే నన్ను ఆ అన్కండిషన్ కూడా సార్ కూడా పొందాను. నన్ను ఒకవేళ లైబ్రరీలో నేను ఉన్నా అందరు పోయి సెకండ్ ఇచ్చేది, కానీ నా కోసం కింద వెయిట్ చేసి సెకండ్ ఇచ్చిపోయేది. అయితే సారు బాడీ వెయిట్ చేసే ముందు మాకు తెలియదు, వెళ్ళాం, ఎంతో మంది వచ్చి చూశారు. అప్పుడు వచ్చి మమ్మల్ని కలర్ కలర్ పెట్టి చూసి ఒక బ్లెస్సింగ్ ఇచ్చాడు. అప్పటి నుంచి ఇక్కడ కైలాసపురం నుంచి ఎంజాయ్ చేస్తున్నాం.
చాలా పెద్ద జర్నీ అండి మీది. చాలా అంటే ఒక స్వీట్ అండ్ షార్ట్లో చాలా బాగా చెప్పారు. కానీ మీ మాటల్లో మీరు ఎంత వర్క్ చేశారు, ఎలా అసలు మీ జీవితంలో ధ్యానాన్ని అన్నది ఇముడ్చుకున్నారు, మీ శరీరంలోకి, మీ ఆత్మలోకి ఇముడ్చుకున్నారనే విషయం మాకు బాగా అర్థమైంది. చాలా సంతోషం అండి.
Thank you
ఇలానే ఇంకా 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 మీ యొక్క ఆధ్యాత్మిక జీవనం ఇంకా చాలా అద్భుతంగా ఉధృతంగా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Thank you, thank you so much for calling me.
thank you thank you.
Okay, right. So చూసారు కదా, ఓ my God, ninety నైన్కి ఎంటర్ అయ్యి మెడిటేషన్లోకి ఇప్పటి వరకు కూడా వెనక్కి తిరిగి చూసుకోకుండా ఎంతో ధ్యానం కోసము, అలానే పిరమిడ్ సారు ధ్యాన జగత్, శాకాహార జగత్, అలానే పిరమిడ్ జగత్ ఆయన యొక్క లక్ష్యం అన్నమాట, సంకల్పం. ఆ సంకల్పంలో ఇలాంటి మాస్టర్స్ ఎంతోమంది కృషి చేశారు, ఇప్పటికీ కృషి చేస్తున్నారు. మరి ఆ మాస్టర్స్ అందరికీ కూడా మరి ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్ తెలియచేసుకుంటున్నాను. అలానే ఈరోజు ఇంకా చాలామంది మాస్టర్స్ బర్త్డేస్ ఉన్నాయి. సో మరి వారికి కూడా విష్ చేద్దాము. సో మరి ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు నీతు చంద్ర, ఒక భారతీయ నటి, మోడల్, చలనచిత్ర నిర్మాత మరియు నాటక కళాకారిణి. ఆమె హిందీ, తమిళం మరియు తెలుగు చిత్రాలలో పనిచేశారు. ఆమె ఒక క్లాసికల్ డాన్సర్ మరియు క్రీడాకారిణి. మరి నీతు చంద్ర గారికి మన my dear PMC తరపు నుంచి, PMC ఛానల్ తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Happy birthday. Neetu Chandra గారికి బర్త్డే విషెస్ చెప్పేశాం కదా. మరి అదే ఫ్లోలో అదే ఎనర్జీతో మరొకరు ఉన్నారు, మరి వారికి కూడా బర్త్డే విషెస్ చెప్పేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న జగ్గారావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చే తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు PMC ఛానల్. సో మరి మన జగ్గారావు గారు మన పిఎంసికి ఎనలేని సేవలు చేశారు. మరి వారికి నిజంగానే స్పెషల్గా బర్త్డే విషెస్ చెప్పేద్దాము. Happy birthday to you sir. So మరి మరొకరు కూడా ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకోబోతున్నారు, వారెవరో చూసేద్దాం. PMC ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న బోధన్కి చెందిన ఆర్ కమలకుమారి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయని వారు కుటుంబ సభ్యులు అలానే PMC ట్రస్ట్. కమలకుమారి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Happy birthday.
So చూసారు కదా, ఈరోజు ఎంతోమంది కాల్స్ చేసి అందరికీ బర్త్డే విషెస్ సెలబ్రేట్ చేసుకోమని చక్కగా విషెస్ చెప్పారు. అలానే మీరు కూడా కాల్ చేయాలనుకుంటున్నారా మన my dear పిఎంసికి? మరి కాల్ చేయాలంటే మీ మీ అందరికీ నెంబర్ తెలిసిందే. సో మరొకసారి నెంబర్ చెప్పేస్తున్నాను, eight nine double seven double zero seven four zero one, అలానే eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ ఫేవరెట్ పీపుల్కి విషెస్ చెప్పేసేయండి. ఇది ఇవాల్టి my dear PMC. ఈరోజు చాలామంది బర్త్డేస్ చేసుకున్న వాళ్ళకి మనం అందరం విష్ చేసాము. అలానే చాలామంది కాల్స్ చేసి వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి కూడా విషెస్ తెలియజేశారు. అండ్ అలానే రేపు my dear పిఎంసిలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
My dear P M C, my dear P M C, my dear P M C.